Hi, hello, నమస్కారం అండి అందరికీ. బాగున్నారా? మనం మన చిన్నప్పటి నుంచి ఎన్ని చుక్కలను చూస్తూనే ఉంటాం. కానీ ఈ వారం నుంచి మనం ఎప్పుడు వింటున్న విషయం ఏంటి? ప్లానెట్స్. ఈ ప్లానెట్స్ని మనం ఎలా చూడాలి? చూడాలంటే మన దగ్గర టెలిస్కోప్ లేదు కదా, మరి ఎలా చూడాలి అనుకుంటున్నారా? టెన్షన్ పడొద్దండి. మన దగ్గర టెలిస్కోప్ లేకపోయినా పరే మనం చాలా ఈజీగా చూడొచ్చు. ఎలా అంటే మన దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు. నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. మీరు ఏం టెన్షన్ పడొద్దండి. ఈ లింక్లోంచి మీరు డౌన్లోడ్ చేసినా మీకు ఏ ప్రమాదం ఉండదు, దానికి నేను గ్యారంటీ. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళేసి ఈ లింక్ను కాపీ చేసుకొని అక్కడ మీరు డౌన్లోడ్ చేసుకున్నారు అంటే అప్పుడు మీరు హ్యాపీగా ఆకాశాన్ని చూస్తూ ఏ నక్షత్రాన్ని చూడాలనుకుంటున్నారో దీని కెమెరాని దానికి జూమ్ చేసి పెట్టారు అంటే అది ఏ స్టారు ఏ ప్లానెట్ మీరు హ్యాపీగా చూసేయచ్చు. అప్పుడు చాలా ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. ఒకసారి చూడండి, అదేవిధంగా తెలుసుకోండి. అందరూ చెప్తుంటే విని నేను చూడలేదని బాధపడకుండా మీరు తెలుసుకొని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much. Hello అండి, చెప్పడం మర్చిపోయాను. మీరు అలా నక్షత్రాన్ని చూసేటప్పుడు దాంట్లో మీకు రాసులు నీట్గా కనిపిస్తుంది. అలా మీరు గమనించారంటే ప్రతిదానికి ఒక సింబల్, రాశి సింబల్స్, ఏ రాశి అక్కడ ఉంది అనేసి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దాన్ని గమనించుకోండి. Thank you.